నమస్తే వెల్కమ్ అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు చేవిఎం కిరణ్ శర్మ గురుగారు మాట్లాడదాం నమస్కారం గురువు గారు నమస్తే తల్లి అఖండ గురుగారు రేపు ఇరవై మూడవ తారీఖు గురువారం పౌర్ణమి రాబోతుంది పౌర్ణమి ప్రత్యేకత చెప్పి ఆ రోజు అయితే మంచి రెమెడీ చెప్పండి అందరికీ ఉపయోగపడేటట్టు మంచిది ఆలోచన విశాఖ మాసం అంటే వైశాఖ మాసాన్ని విశాఖ మాసం అంటారు మనకి లెక్కలన్నీ కూడా ఒక పర్ఫెక్ట్ లెక్కలు ఉంటాయి అంటే మన యొక్క కాలమానము మన టైమింగ్ అంతా కూడా అర్ధరాత్రి టైమింగ్స్ కావు మనకి మనవి ఖచ్చితంగా మనకు ఉన్నటువంటి టైమింగ్స్ కాలంతో నక్షత్రాలతో గమనం అంటే ప్రయాణం సూర్యుడు చంద్రుడు ఇవన్నీ కూడా మనకి నక్షత్రాల యొక్క ప్రయాణం అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ప్రతి మాసంలో కూడా ఇప్పుడు సపోజ్ మనకి కార్తీక మాసంలో పౌర్ణమి ఎప్పుడు వస్తుంది అంటే కృత్తికా నక్షత్రం ఎప్పుడైతే చంద్రుడితో కలిసి ఉంటుందో రవిచంద్ర కలిసి ఉంటుందో అప్పుడు మాత్రమే మనకి పౌర్ణమి వస్తుంది అంటే ఆ పౌర్ణమి అనేది రోజున పౌర్ణమి రోజున ఖచ్చితంగా కృత్తికా నక్షత్రం ఉండి తీరాలి అది ఒకరోజు ముందుగా ఒకరోజు తర్వాత కానీ అంతే దానికంటే రాదు ఇది పర్ఫెక్ట్ కన్ఫర్మ్ అందుకే ఏ నక్షత్రంలో మనకి పౌర్ణమి వస్తుందో దాన్ని మనం మాసంగా పెట్టేసుకున్నాం అందుకని విశాఖ నక్షత్రం రోజున పౌర్ణమి ఎప్పుడైతే ఏర్పడుతుందో అది వైశాఖ మాసం దాన్ని విశాఖ మాసం కూడా అంటారు కార్తీక మాసం కృత్తిక మాసం అని ఇలా ప్రతి మాసంలో కూడా మీరు ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం రోజున పౌర్ణమి ఉండాలి ఇలా ఈ రకమైనటువంటి ఒక కాలగమనం మనకి అంటే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు వైశాఖ మాసం వినటువంటిది గురువారం వచ్చింది చాలామందిని గురు పౌర్ణమికి ప్రభు అదే కొద్దిగా వాటివైపు గురుపూర్ణమా అనుకుంటారు వాళ్ళు గురుపూర్ణమనేది ఆషాఢ మాసంలో వస్తుంది మిగతా మాసాల్లో రాదు కాబట్టి ఈ రోజున మనకి వైశాఖ మాసంలో ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున విశాఖ నక్షత్రం మనకు ఉదయం తొమ్మిది యాభై వరకు పదింటి వరకు దాదాపుగా తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతుంది అసలు విశేషమేంటి అసలు ఈ రోజున విశేషం ఏంటి అసలు ఈ గురువారం రోజున ఇరవై మూడవ తేదునటువంటి పౌర్ణమికి విశేషం ఏమైనా ఉందా అంటే చాలా మంచి విశేషం ఉంది ఈ వైశాఖ మాసంలో పౌర్ణమి రోజున శ్వేత తిల స్నానం చేయాలి అంటే తెల్లని నువ్వులతో స్నానం చేయాలి ఒక చెంబులో కానీ ఒక బకెట్లో కానీ తెల్ల నువ్వులు వేసుకొని వాటితో స్నానం చేయాలి అంటే శ్వేత తిల తైల స్నానం చేస్తే సమస్తమైనటువంటి శనిగ్రహ పీడా పరిహారం పొందుకోవచ్చు అలాగే ఇందాక మొదట్లో చెప్పాను మృతికా స్నానం చెప్పాను మరి ఎటువంటి మట్టి తీసుకోవాలి అండ్ యాక్చువల్గా మన మట్టి ఎక్కడైనా సరే మట్టి ఉంటుంది ఇసుక వేరు మట్టి వేరు పార్థివలింగం వేరు సైకత లింగం వేరు సీతమ్మవారు చేసిన సైకత లింగం మన మామూలు చేసిన పార్థివలింగం రెండింటి చాలా తేడా ఉంటుంది సైకత అంటే మట్టి కాబట్టి మట్టి అనేది కొద్దిగా పూసుకోవడం లేదు పార్థివ అంటే మృత్తిక పూసుకోవాలి మరి ఏ మట్టి తీసుకోవాలంటే గోశాల ఉంటుంది కదా గోవులు నడయాడినటువంటి ఆ స్థానంలో మట్టిని పెక్కిలించి ఆ మట్టిని ఒక కవర్లో వేసుకొని ఒక చెంబులో వేసుకొని సముద్ర తీరానికి వెళ్ళి సముద్రంలో ఒక మునుగు మునిగి వెంటనే ఆ మట్టిని మళ్ళీ పెట్టుకొని సూర్యనారాయణమూర్తిని శివనారాయణ శివనారాయణ స్మరణ చేసుకుంటూ మళ్ళీ మూడు సార్లు ఆ యొక్క గంగలో అంటే సముద్రంలో మునిగి గంగాయనమహ గంగా గంగాయరమహ మున్ని మునిగి మరి బయటకు వచ్చేసి మళ్ళీ అక్కడ ధ్యానం చేసుకోవడం సముద్ర స్నానం చేసిన తర్వాత మీరు ఒక నీళ్లు తీసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి నీళ్ళు వదిలిపెట్టండి సూర్యనారాయణ స్మూర్తి నీకు అర్ఘ్యం నాయన నీకు ఇచ్చి నమస్కారం అని చెప్పేసి ఆ నమస్కారం చేసుకోవాలి మరి అలా చేసినప్పుడు ఏమవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ సమస్త రోగనాశనం చర్మ సౌందర్యం ఏర్పడటం అందుకే ఆడపిల్లలు అంటాను ముల్తాని మట్టి పెట్టుకొని స్నానం చేస్తా అంటారు కదా మీరు ఆ ముల్తాని మట్టి కంటే కూడా శ్రేష్టమైనది గోవు చేత గోశాలు మట్టి పెట్టుకుంటే అద్భుతమైనటువంటి అలంకరణ అద్భుతమైన చర్మ సౌందర్యం ఏర్పడుతుంది ఆడపిల్లలు దీన్ని ఆలోచించండి ఆచరించండి అది దొరకకపోతే అందరికీ గోసేవ గో స్థలం దొరకకపోదు కాబట్టి మరి ఏం చేయాలంటే మనము మనకి తులసి కోట ఉంటుంది ప్రతి ఇంట్లో కోట ఉంటుంది తులసి కోటలో మట్టి తీసుకొని కూడా మనం స్నానం చేయవచ్చు ఇది సముద్ర స్నానం చేయవచ్చును నదీ స్నానం చేయవచ్చు నదిలో మునిగి మళ్ళీ మట్టి పెట్టుకొని మృతికా స్నానం అలాగే ఒక బిందెలో మనం తెల్ల నువ్వులు వేసుకొని ఆ స్నానం అయిన తర్వాత కాస్తని తలపైన పోసుకోవడం పోసేటప్పుడు ఏం చేయాలి గంగాయనమహ గంగాయనమహ గంగాయనమ అంతకుమించి వేరేం అక్కర్లేదు స్నానం చేసేసి అక్కడే గట్టున కూర్చొని ధ్యానం చేసుకోవడం ఇది విశేషమైన ఫలితం కలిగిస్తుంది శనీశ్వరుడు పీడ పోతుంది ఇప్పుడు ఈ రోజున అంటే ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున విశాఖ నక్షత్రం అనురాధ నక్షత్రం రెండు నే రోజు అంటే తప్పనిసరిగా మీరు చేయాల్సింది ముఖ్యంగా వృశ్చిక రాశివారు ఈ స్థానం కనుక చేసినట్టయితే వృశ్చిక రాశివారు కర్కాటక రాశివారు మీనరాశివారు మకర రాశివారు వీరందరూ కూడా ఈ స్నానం ఆచరిస్తే చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి ఈ రాశుల వారు కూడా అన్ని రాశుల వారు చేయొచ్చు వీరు తప్పకుండా చేయండి చేయడం వల్ల ఏమవుతుంది మీకు అనుకూలమైన ఆరోగ్యం ధనయోగం శత్రునాశనాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి తప్పకుండా ఇటువంటి వైశాఖ పౌర్ణమి రోజున చేసేటువంటి స్నానం ఆ తదుపరి చేయాల్సింది ముఖ్యంగా ఇంకొక ప్ర ఇంకొక ఉపాయం ద్యోధన దానం అంటే అదేం స్వామి అంటే ఒక పెరుగన్నాన్ని బాగా కుండలో పెట్టి ఆ కుండతో సహితంగా పెరుగన్న దానివ్వలేదు అంటే దద్యోదన కుంభదానం అంటారు దాన్ని అంటే ఇవన్నీ సాధ్యమవుతాయి స్వామి అంటే చిన్న గురికి దొరకదా మనకి ముందు రోజు కాసిన పాలు కాపుడు తోడు వేయలేమా దాంట్లో పొద్దున్నేమైనా వేడివేడి అన్నం వండిన తర్వాత చల్లార్చి ఆ పెరుగులో వేసేసి అన్నం తీసుకువెళ్ళేవరకు బీదవారికో లేదా ఇంకొకళ్ళకో బ్రాహ్మణుడికో దానం ఇవ్వలేమా అది సాధ్యం కదా మనకు గురి దొరకదా గురికి ఆఫ్టర్ ఆల్ పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పెరుగు ఒక ఇరవై రూపాయలు అన్నం ఒక పది రూపాయలు యాభై రూపాయలతో దద్యోదన కుంభదానం చేస్తాం కదా తింటారా స్వామి తిన్నవాడికి నారాయణమూర్తికి సంపూర్ణ ఆరోగ్యం అసలు కుండలో ఉన్నటువంటి పెరుగు అన్నం తింటే చాలా ఆరోగ్యవంతులు అవుతారు అది సైన్స్ కూడా చెప్తోందిగా సో కంపల్సరీగా తింటే మంచిగా చెప్తుంది కదా అటువంటి దధ్యోధన కుంభదానం కూడా చేయడం వల్ల విశేషం మరి ఎవరు తెలుసు శాస్త్రం చదువుకుంటూ తెలుసు నేను అన్నం తిన తర్వాత చెయ్యి నాకొద్దు ఆ తర్వాత నేను మద్యపానం చేసి నువ్వు హోమాలు చేస్తా ఇవి నమ్మడం ఎందుకంటే ఇది చేయండి శాస్త్రంలో ఉంది చూపిస్తా నేను దధ్యోధన కుంభదానం అనే విషయాన్ని స్పష్టంగా విష్ణు పురాణం చెప్పబడింది అది చెయ్యండి ఇటువంటివి చెప్పండి ఇటువంటివి చేయండి ఇవి సాధ్యమవుతాయి మనకి శ్వేతతిలత స్నానం ఇది చెప్పబడింది శనిషుర శనిపేడ ఉందా పనులు ఆలస్యం అవుతున్నాయా ఆటంకాలు ఏర్పడుతున్నాయా విద్యలో నష్టం వస్తుందా ఆ నది నదికట్టడం కూర్చొని కాస్త సరస్వతి అష్టోత్తరం చదువుకోండి హైగ్రి అష్టోత్తరం చదువుకోండి దధ్యోధన కుంభదానం చేయండి అలాగే ఇంకేదన్నా అవతల వాడికి పనికొచ్చే చెప్పు దానం ఇవ్వండి ఒక దుప్పటి దానం ఇవ్వండి ఎర్రని వస్త్రాన్ని దానం ఇవ్వండి శుభం కలిగే అవకాశం ఉంటుంది కనుక తప్పకుండా మీరు అనురాధ విశాఖ నక్షత్రం వాళ్ళు తప్పకుండా చేయండి మీనము మకరము కర్కాటకము ఈ రాష్ట్ర వారు కూడా తప్పకుండా ఇటువంటి పూజల్లో స్నానాల్లో పాలు పంచుకుంటే విశేషమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు ఉంటాయి ఇందులో ఎటువంటి సందేహం లేదు శుభం కలుగుతుంది స్నానం చేయలేని వాళ్ళు కూడా ఇక్కడ కూడా మన ఇంట్లో అక్కడ నది నదిని వెళ్ళినా కూడా ఒక చెంబులో తెల్లనూరు వేసుకొని ఇంటి దగ్గర తల మీద స్నానం పోసుకోగా ఉంటుంది నో ప్రాబ్లం అలా అనమాట చాలా రకాల చెప్పారు ఏదో కనీసం ఒక్కటైనా పాటించగలిగే అవకాశం ఉంది అన్ని పాటించవచ్చు అన్నిటినీ పాటించగలిగే అవకాశం ఉంది దద్యోదనం ఇవ్వచ్చు తెల్ల తెలనూలు వేసుకోవచ్చు మృతి మట్టికా స్నానం చేయవచ్చు ఈ మూడు చేయడానికి పెద్ద మనకి సమస్య ఉంటుంది ఆలోచించండి అన్ని చేయవచ్చు ఆడపిల్లలకి చాలా సౌందర్యమైనటువంటి శుభయోగాలు ఎందుకంటే అక్కడ మృతిక పెట్టుకున్నప్పుడు సూర్యకిరణాలు పడతాయి మనకి ఆ సూర్యకిరణ ఏదైతే మన మీద పడతాయో ఆటోమేటిక్గా మనకి చర్మ సౌందర్యం పెరుగుతుందిగా ఇదే చెప్పబడింది అక్కడ టైం టిప్ తప్పకుండా ఎందుకంటే ఆడపిల్లకి అసలు విజయన మీకు నమ్ముతారు నమ్మరు ఏకాదశి పౌర్ణమి తర్వాత మనకి త్రయోదశి ఈ మూడు రోజులలో కనుక మీరు ఎటువంటి మట్టిపెడికి స్నానం చేస్తే పిల్లలకి ముసలితనం రాదు ఫస్ట్ ఇది చాలామంది తెలియదు ముసలితనం రాదు మీరు భోజనం చేయకముందు తప్పకుండా ఒక అరగంట ముందు నీళ్ళు తాగడం చాలా విశేష ఫలితం ఇస్తుంది ఎటువంటి స్థానాలు కూడా మంచి ఫలితాన్ని కలిగిస్తాయి మిమ్మల్ని ఏమి అంటే ఒంటికి పెట్టుకోండి మంచి వస్త్రాలు వేసుకుంటారు కదా చేతులకి ముఖానికి కాళ్ళ వరకు పెట్టుకోండి కొంత ఒక సైడ్కి వెళ్ళి ఒక దాపలు ఉండి కొంత కాళ్ళకు కూడా పెట్టుకోండి కాస్త పొజిషన్ ఎండలో ఉండండి తప్పకుండా అనుకూలంగా ఉంటుంది సాధ్యం కాదంటే ఇది ఉండదమ్మా ఇప్పుడు మనవాళ్ళు ఉంటే చుట్టూ ఏదో పరద కట్టుకొని ఒంటికి శుభ్రంగా పెట్టుకొని కాస్త రెండు నిమిషాలు ఎండలు చూడవచ్చు దానికి ఇబ్బంది ఏం లేదు అసలు నీకు నష్టమే లేదు ఇప్పుడు ఎన్ని యాత్రల్లో మనకు స్నానాలు చేస్తున్నారు ఆడవాళ్ళు కాబట్టి అటువంటిది అక్కడ భక్తి భావన ఇంపార్టెంట్ సూర్యుడి సూర్యోపస్థానం ఇంపార్టెంట్ లాభాలు నిజం మృతికా స్థానం నెలలో ఆరుసార్లు చేస్తే తప్పకుండా మంచి అనుకూలవంతమైన ఇవ్వనో ఇది ఆడవాళ్ళకి చెప్పబడింది ఎక్కువ అసలు ఎందుకంటే వాళ్ళకి శరీరంలో వచ్చేటువంటి గర్భస్థమైనటువంటి వాళ్ళకు మార్పులు చాలా ఉంటాయి దానివల్ల ఏంటంటే వాళ్ళకి శరీరం చర్మం ఓడిపోతుంది తొందరగా ఒడిలిపోతుంది అటువంటి ఒడలిపోకుండా ఉండడానికే అనేక ఇటువంటి చెప్పారు ఆడపిల్ల కోసం చెప్పారు ఇవన్నీ కూడా మగవాడే ఉంది మగవాడు ఏం చేయాలి ఎప్పుడు మగవాడికి ఉండడం అంటే గుండు ఉండాలి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా గుండు ఉండాలి లేదంటే మొత్తం కేశాలు ఉండాలి అది మగవాడు చెప్పబడింది అందుకే మగవాడు ఎప్పుడు కూడా బైరాగినే ఉంటాడు ఉండాల్సిందే ఎందుకు ఆడపిల్ల సౌందర్యవతిగా ఉండాలి మగవాడు బైరాగి ఉండాలి ఎందుకు మగవాడు అందంగా కనపడితే తప్పుడు పని చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది వీడికి శాస్త్రం స్పష్టంగా చెప్పబడింది మనకి ఒక భర్తకి ఒక భార్యకి భర్త అయిన వాడు బైరాగినే ఉండాలి అంటే పూర్తిగా గుండె చేయించుకొని మొత్తం పెట్టుకొని ఉండాలి ఏ కులమైనా సరే నువ్వు అనాథ నుంచి బ్రాహ్మణ నుంచి మొదలుపెట్టితే ఇంత అన్ని కులాల వాళ్ళకి ఈ సూత్రం ఉంది కానీ ఎవడు పాటిస్తున్నాడు వాళ్ళు రేపు పాటించట వాళ్ళు మొత్తం మొత్తం అన్న ఉండాలి అంటే గడ్డం మీద అంత పెంచుకొని ఉండాలి లేదంటే మొత్తం గుండె గొరిగించుకోవాలి ఇవి రెండు ఉంటేనే వాడు బైరాయిగా ఉంటేనే ఈ భార్యకు మాత్రమే సొంతం వాడు ఇంకొకటి సొంతం కాదు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి సో కానీ మన ఆడపిల్లకి మహాలక్ష్మి ఉండమని చెప్పింది ఆడపిల్ల మహాలక్ష్మిలాగా అందంగా అలంకరించుకోవాలి పూలు పెట్టుకోవాలి గాజులు వేసుకోవాలి నిండు ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి కాబట్టి మీకు మృతికా స్థానం విశేషమైంది భగవానికి ఎందుకు మృతికా స్థానం వాడు తలుపెట్టి అక్కడ పెట్టుకొని శనిపెట్టిన పెట్టుకొని స్నానం చేయొచ్చు లేదంటే ఇది మట్టి పోసుకుంటాడు మృతికా స్థానం అంటే వాడు ఏంటి ఇలా రాసుకుంటాడు ఇది రాసుకుంటాడు స్నానం పోసుకుంటాడు కానీ ఆడపిల్లకి నిండుగా నేను మొత్తం అలంకారం చేసుకోమని చెప్తున్నాను పది నిమిషాలు ఉండగలిగితే విశేషమైనటువంటి ఎవ్వని తత్వం పొందుకోవచ్చును సందేహమే లేదు మీకు అది సూపర్ రెమెడీ కూడా చెప్పారు గురుగారు ముఖ్యంగా మా ఆడవాళ్ళందరికీ కష్టము అలాగే పౌర్ణమి గురించి కూడా చాలా బాగా చెప్పారు నమ్మక శుభమస్తు